నీ మెడలో ఈ తాళేంటని చెప్పి భూమిని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి రాత్రి గగన్ బాబా నా మెడలో ఈ తాళి కట్టేశాడు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు శరత్చంద్ర వాడు కడితే మాత్రం నా అంగీకారం లేకుండా వాడిని పెళ్లి చేసుకోనన్న దానివి ఈ తాళి మాత్రం ఎలా కట్టించుకున్నావమ్మా అని చెప్పి శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఎలాగేంటి బావా, ఆ వీడియో చూస్తే నీకు అర్థం కావట్లేదా? నిన్న రాత్రి వాళ్ళిద్దరూ ఫుల్లుగా మందు తాగేసి మత్తులో ఉన్నారు. మత్తులో ఉన్నప్పుడే మనుషుల నిజ స్వరూపాలు బయటకు వస్తాయి. వాడిని పెళ్లి చేసుకోవడానికి బోడి నీ అంగీకారం ఎందుకులే అనుకొని వాడితో తాళి కట్టి చేసుకొని ఉంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎలా అనుకున్నా సరే మత్తులో కట్టిన ఈ తాళికి విలువ లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మెడలో ఈ తాళి ఉండకూడదు అని చెప్పి శరత్చంద్ర భూమి మెడలో ఉన్న తాళిని తెంచుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ శరత్చంద్ర గారు అంటూ గట్టిగా అరుస్తాడు. నా కొడుకు నా కోడలి మెడలో కట్టిన తాళిని తెంచడానికి వీల్లేదు. ఒకవేళ మీరు భూమి మెడలో ఉన్న ఆ తాళిని తెంచితే అప్పుడు మీ చెల్లెలి మెడలో ఉన్న ఈ తాళిని నేను తెంచేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ మీరా మెడలో ఉన్న తాళిని తెంచడానికి సిద్ధపడతాడు. ఏమండి ఏంటి ఈ అన్యాయం అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో నువ్వు అడగాల్సింది నన్ను కాదు మీ అన్నయ్యని. ఎప్పుడైనా సరే భూమి మెడలో మీ అన్నయ్య తాళి తెంచడానికి సిద్ధపడితే అప్పుడు నేను నీ మెడలో తాళి తెంచేస్తాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ అంటూ శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అవును, కేపీనే మాట్లాడుతున్నాను. నిజంగానే భూమి మెడలో ఉన్న ఆ తాళిని తెంచితే మీర మెడలో ఈ తాళి తెగిపోతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అలా శరత్చంద్రకు ఎదురు తిరిగి మాట్లాడడంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మొత్తానికి భూమికి గగన్కి పెళ్లి జరిగిపోయిందన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. మరిప్పుడు భూమి గగన్ ఇంటికి వెళ్ళిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.